మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసుకొని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలములలో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను. నాలుగో వచనం, మీకును దానికిని దాదాపు రెండు వేల కొలమూరల ఎడముండవలెను. మీరు వెళ్ళు త్రోవ మీరింతకు ముందుగా వెళ్ళినది కాదు, మీరు దానిని గుర్తుపట్టవలెను గనుక ఆ మందసమునకు సమీపముగా మీరు నడువరాదు. దేవుని మందసాన్ని యాజకులు ముందు మోసుకొని వెళ్ళాలి, మీరు దాని వెనకాల వెళ్ళాలి. అంటే అర్థం ఏంటంటే, have reverential fear for God and his presence. దేవుడు అంటే, ఆయన సన్నిధి అంటే భయము వణకుండాలి. ఈ రోజుల్లో భయం వణకుండట్లేదండి. పెద్దలంటే భయం ఉండట్లేదు, అధికారులంటే భయం ఉండట్లేదు, దేవుడు అంటే కూడా భయం ఉండట్లేదు. ఒక మాటలో చెప్పాలంటే ఒక రకమైన కేర్లెస్ వైఖరి. నేను ఎవరికి భయపడాలి, ఎందుకు భయపడాలి? భయభక్తులు కలిగి ఉండుటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే సమస్తమైన ఆశీర్వాదములకు మూలం. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆయనకు భయపడును, అది నేర్చుకో ఫస్ట్. ఏ కళ నీకు రాకపోయినా పర్లా, నీకు ఏ స్కిల్ లేకపోయినా పర్లా, నీకు ఏ టాలెంట్ లేకపోయినా పర్వాలా, యెహోవా యందు భయభక్తులే సకలమైన ఆశీర్వాదములు నీకు అనుగ్రహిస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం, తెలివికి మూలం, దీర్ఘాయువునకు కారణం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఐశ్వర్యం. God will give you every blessing you need when you fear him. That is the foundation. అది ఆత్మీయ జీవితానికి ఒక పునాది. దేవునికి భయపడే వారంగా మనం, మన వయసు ఎంత పెరిగినా దేవునికి భయపడాలి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అంటే వయసు పెరిగిన వారు, చిన్న పిల్లలు దేవునికి భయపడాలండి, యవనస్తులు దేవునికి భయపడాలండి. మాకు పెళ్ళైపోయింది, మాకు పిల్లలు వచ్చేసారు, నేను ఒక అమ్మమ్మని అయిపోయాను, నేను ఒక నానమ్మని అయిపోయాను, నాకు మనవాళ్ళు ఉన్నారు, మనవరాలు ఉన్నారు, ఇంకా నేను దేవునికి భయపడాల్సిన అవసరం లేదు. కాదు, బ్రతికినంత కాలము, ఆయుష్ ఉన్నంత కాలము దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండుట మనము చేయవలసినది ఖచ్చితంగా. ఇప్పుడు దేవుడు యెహోషువ ద్వారా ఇశ్రాయేలీయులకు ఇస్తున్న రెండవ ప్రాముఖ్యమైన ఆజ్ఞ ఏంటంటే, యాజకులు మందసాన్ని మోసుకొని వెళ్తారు, వారి వెంబడి మీరు వెళ్ళాలి. Just follow the ark, nothing else. మందసాన్ని మీరు వెంబడించండి అంతే, ఇంకేది కాదు. లోకాన్ని వెంబడించొద్దు, లోక సంబంధమైన వ్యక్తులను పద్ధతులను వెంబడించొద్దు. మీరు లోక మర్యాదను అనుసరింపక అనే మాట ఉంటది రోమాపత్రిక పన్నెండవ అధ్యాయంలో. ఈ లోక మర్యాదను అనుసరించొద్దు, లోక సంబంధమైన వ్యక్తులను అనుసరించొద్దు. Do not follow the trend, do not follow the practices of this world, do not follow the culture of this world, do not follow the culture of the land. ఏం వెంబడించాలి? దేవుని మందసాన్ని వెంబడించాలి. దేవుని మందసం దేనికి సాదృశ్యంగా ఉందంటే దేవునికి సన్ దేవుని సన్నిధికి సాదృశ్యంగా ఉంది. గాడ్స్ ప్రెసెన్స్, దేవుని సన్నిధిని ముందు వెళ్ళాలి. ఆయన సన్నిధిని ముందు వెళ్తే నీ మార్గం సరళం చేయబడుతుంది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
ఇంకో మాట చెప్తాను, దేవునికి ఇష్టమైన స్థలాలకు వెళ్తూ దేవా నీ సన్నిధి నాతో పాటు పంపించని ప్రార్థన చేయగలమా? ఒక సినిమా థియేటర్కి వెళ్ళేవాడు దేవా నీ సన్నిధి నాతో పాటు పంపించని అడగగలడా? అడిగినా దేవుని సన్నిధి రాదు కదా నీకు తోడుగా. పాపము, పాప సంబంధమైన దృశ్యాలు, భయంకరమైనవన్నీ ఆ డిస్ప్లే చేయబడే ప్రదేశంలో దేవుని సన్నిధి నీకు ముందుగా వెళ్ళదు, నీతో పాటు రాదు కూడా. ఒక భయంకరమైన కార్యం చేయడానికి వెళ్ళే వ్యక్తి దేవా నీ సన్నిధి నాతో కూడా రానివ్వు అని ప్రార్థన చేయగలడా? చేయలేడు. చేసినా కూడా దేవుని సన్నిధి రాదు. దేవుని మందసము మీకు ముందుగా వెళ్ళాలి. అంత మాత్రమే కాదు, అక్కడ చదివిన మాట ఆ మందసానికి మీకు మధ్యలో గ్యాప్ ఉండాలి అనే మాట ఉంది. చూసారండి మీరు? నాలుగో వచనం, మీకును దానికి దాదాపు రెండు వేల కొలమూరల ఎడముండునట్లు ఆ ఎడము ఉండవలెను. మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందుగా వెళ్ళినది కాదు, మీరు దాన్ని గుర్తుపట్టవలెను కనుక ఆ మందసమునకు సమీపముగా మీరు నడవరాదు. అంటే ఒక మాటలో చెప్పాలంటే దేవుని సన్నిధి అంటే మీకు ఒక భయం ఉండాలి, ఒక రెవరెన్షియల్ ఫియర్ ఉండాలి. దేవుని సన్నిధి మీకు ముందుగా వెళ్ళాలి. అంతేగాని నాకు ఏది ఇష్టమైతే అది నేనే ముందు వెళ్ళిపోతానని ముందు వెళ్ళడం కాదు. దేవుని ముందు పెడితే, when we put God first, we will be successful. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుని ముందు పెడితే విజయం పొందుకుంటాం. దేవుని ముందు పెడితే అతడు చేయనదంతయు సఫలమగును అనే వాగ్దానం నీ పక్షంగా నెరవేరుతుంది. దేవుని ముందు పెడితే నిన్ను ఆయన సిగ్గుపడనివ్వడు. దేవుని ముందు పెడితే ఏ కీడు నీకు సంభవింపనివ్వడు. దేవుని ముందు పెడితే ఆయన నీ ముందుగా ఉన్న వంకర త్రోవలన్నీ ఆయన సరళం చేసేస్తాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇశ్రాయేలుకు ముందు దేవుడే నడిచాడండి. God walked in front of them. దేవుడు వారి ఎదుట నడిచాడు కాబట్టి అరణ్య యాత్రలో నలభై సంవత్సరాలు అది ఒక విల్డర్నెస్, వాళ్ళకి తెలియని దారి, వారికి తెలియని త్రోవ, వారు ఎప్పుడూ నడవని దారిలో వాళ్ళందరూ అలా నడిచి వెళ్ళగలిగారంటే దేవుడు వారి ముందుగా వెళ్ళారు కాబట్టి. ఇప్పుడు మందసము మీ ముందు వెళ్ళాలి, యాజకులు మందసాన్ని మోస్తూ మీకు ముందుగా వెళ్ళాలి. ఏ కార్యం తలపెట్టినా, ఏ ఆలోచన వచ్చినా ముందు దేవుని గుర్చిన ఆలోచనతో నువ్వు ఆ పనిని ప్రారంభించు. ముందు దేవునికి అప్పగించి ఆ తర్వాత ముందు ప్రార్థనతో, ముందు దేవుని సహాయాన్ని కోరుకొని, ముందు దేవాన్ని తలంపు నాకు ఇవ్వయ్యా, is it a good thing to do? ముందు దేవుని యొక్క గైడెన్స్ కొరకు నువ్వు ఎదురు చూసి, దేవుని యొక్క నడిపింపు కొరకు ఎదురు చూసి, దేవుని ముందు పెట్టి నువ్వు ముందు వెళ్ ఆ తర్వాత నువ్వు వెళ్తే నీ కార్యాలన్నింటిలో సఫలత చూస్తావు. నీవు చేసే ప్రతి కార్యంలో దేవుని హస్తం యొక్క కదలిక చూస్తావు. నువ్వు చేసే ప్రతి పనిలో దేవుని యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా చూస్తావు. ఒకవేళ ఇప్పటి వరకు దేవుని సన్నిధికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదేమో, మా పెద్దలండి, మా వాళ్ళండి, మా వీళ్ళండి, పలానా అన్య ఆచారాలండి, సంప్రదాయాలండి. ఈ మధ్య చూస్తా ఉన్నా నేను, ఒక కుటుంబం చక్కగా ప్రార్థన పెట్టుకొని గృహప్రవేశంలోకి వెళ్ళారండి. నేను వెళ్ళలేదు, కానీ ఎవరో ఫొటోస్ షేర్ చేస్తే అందులో చూసాను నేను.
నేను వెళ్ళిన గృహప్రవేశం కాదు అది. అయితే వాళ్ళు కూడా విశ్వాసులే, వా- మరొక ప్రాంతంలో, రాజమండ్రిలో కాదు వాళ్ళు ఉండేది. గృహప్రవేశానికి వాళ్ళు వాళ్ళ దైవజన్ని పిలుచుకున్నారు, ప్రార్థన పెట్టుకున్నారు, దాంతోపాటు కిచెన్లో పాలు పొంగిస్తున్నారు. అదొక ఫోటో తీసుకొని అదేదో పెద్ద హైలైట్. పాలు పొంగితే ఏమవుతుంది? పాలు పొంగించమని ఉందా బైబిల్లో? చాలాసార్లు వ్యర్థమైన ఆచారాలు, వ్యర్థమైన సాంప్రదాయాలకి చాలా విలువిచ్చి వాటిని హైలైట్ చేసి దానివల్ల ఏదో మంచి జరిగిపోద్ది అనే ఒక భ్రమలో బ్రతుకుతా ఉన్నావే. Are you following the worldly practices more than God's word? దేవుని వాక్యం కన్నా ఎక్కువ ఆ మూఢనమ్మకాలకు, ఆచార వ్యవహారాలకు నువ్వు ఎక్కువ స్థానం ఇస్తా ఉన్నావు, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తా ఉన్నావు. దేవుణ్ణి పెట్టు ముందు, ఇవేం అక్కర్లేదు, దేవుని ముందు పెట్టు. నీకు ముందుగా నడుచువాడు నీ దేవుడైనా యెహోవాయే. ప్రభుకు అప్పగించు, ప్రభువా నా ముందు నువ్వు వెళ్ళయ్యా, నా మార్గాలను నువ్వు సరళం చేయి. ఏ ద్వారాలు నీ చిత్తమో అవి నా కొరకు తెరువు, ఏ ద్వారాలు నీ చిత్తం కాదో ఆ ద్వారాలు మూసివేయి ప్రభువా అని అడగగలిగిన ఓపెన్నెస్ నీకుందా? రెండవదిగా దేవుడు యెహోషువ ద్వారా ఇశ్రాయేలీయులకు ఇచ్చిన ఆజ్ఞ, యాజకులు మందసాన్ని మోస్తూ మీకు ముందుగా నడవాలి. మూడో అంశం.